Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. బేస్ అనేది ఇంట్లోనే చేసుకొని మనము పిజ్జా అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా అరకప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. అదే బొంబాయి రవ్వ కానీ కరాచీ రవ్వ కానీ అంటారు కదా, దాన్ని అరకప్పు తీసుకోవాలండి. అలాగే 3 బ్రెడ్ స్లైస్లు. ఈ బ్రెడ్ స్లైస్లు అనేవి నేను వైట్ బ్రెడ్ తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చండి. అలాగే దాంట్లోకి ముప్పావు కప్పు పాలు, ఒక గుడ్డు పగలగొట్టుకుని వేసుకుని అవన్నీ చక్కగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం పంచదార, అంటే ఒక పావు స్పూన్ పంచదార, 1 స్పూన్లో 8వ వంతు వేసుకొని వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట.
Baking soda.
అంటే జస్ట్ లైక్ పేస్ట్ అయ్యేలాగా బాగా మెత్తగా కలుపుకున్న ఈ పిండిని ఏం చేయాలంటే అండి, ఒక 10 నిమిషాలు పక్కగా పెట్టుకోవాలి. ఇప్పుడు పిజ్జా మీదకి టాపింగ్స్ కోసము నేను క్యాప్సికంలో పావు వంతు క్యాప్సికన్ని కట్ చేస్తున్నాను. అది స్లైసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. స్లైసెస్ కింద తిన్నగా లేదా తిక్కగా మనకు కావాల్సిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ ఇవి కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అలా కట్ చేసుకోవాలి ఉల్లిపాయను కూడాను. ఇది ఉల్లిపాయలో 4వ వంతు అన్నమాట. దీని తర్వాత మనం టమోటా అనేది తీసుకోవాలి. ఈ టమోటాని రౌండ్గా చక్రాల కింద కోసుకోవచ్చు. మీకు చక్రాలా కాకపోతే ఆనియన్స్ కట్ చేసాం కదా, ఆ విధంగా కూడా మీరు చక్కగా కట్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ పిజ్జా మీదకి ఇంకేమన్నా టాపింగ్స్ కావాలంటే పన్నీర్ కానీ ఆలివ్స్ కానీ ఇంకేమన్నా కావాలన్నా కూడాను మీరు చక్కగా యాడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు కూరగాయలు కట్ చేయడం అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది కదండి. ఇప్పుడు కట్ చేసిన కూరగాయలను పక్కన పెట్టుకుని మనము పొయ్యి అనేది వెలిగించుకుందాము. ఈ పొయ్యి అనేది వెలిగించుకుని ఒక పెనాన్ని పొయ్యి మీద పెట్టుకుని పెనాన్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని దాని మీద ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనము దానికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనము బ్యాటర్ ఏదైతే పక్కన పెట్టామో ఆ బ్యాటర్ని తీసుకుని ఇప్పుడు ఆ పెనం మొత్తము చక్కగా ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒక పక్కన ఎక్కువ ఒక పక్కన తక్కువ లేకుండా మనము ఈ బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోకపోతే ఒకవైపున కుక్ అయ్యి మరొక వైపున కుక్ కాకుండా ఉండిపోతుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న దాని మీద మనము చక్కగా ఒక మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో మనము 5 నుంచి 7 నిమిషాల వరకు మనం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి ఇలా 5 నిమిషాలకి నాకు ఇలా అయ్యిందనమాట. మీరు పెట్టుకునే ఫ్లేమ్ని బట్టి ఉంటుంది, ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది. ఇలా తిరిగేసుకున్న తర్వాత పైదాని మీద టమాటా సాస్ కానీ ఒక స్పూన్ టమాటా కెచప్ కానీ, లేకపోతే మీ దగ్గర పిజ్జా సాస్ ఉందనుకోండి, పిజ్జా సాస్ని కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దాన్ని ఈవెన్గా ఒక టేబుల్ స్పూన్ సాస్ని అనేది ఈవెన్గా నేను అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత దీని మీద పూర్తిగా ఈవెన్గా అప్లై చేసేసుకుంటున్నాం కదండి, చాలా నీట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయలు ఉన్నాయి కదండి, టమోటాస్. ముందుగా నేను టమోటాస్ని పెట్టుకుంటున్నాను. టమోటా తర్వాత మీకు ముందు చీజ్ కావాలంటే చీజ్ వేసుకున్న తర్వాత కూరగాయలు పెట్టుకోవచ్చు, లేకపోతే కూరగాయలు పెట్టుకున్నాక చీజ్ అనేది వేసుకోవచ్చు. అది మనకు నచ్చిన టాపింగ్స్ పెట్టుకున్న తర్వాత నేను ముందుగా కూరగాయలు అనేవి పెడుతున్నాను. మనకి చీజ్ ఈజీగా మెల్ట్ అయిపోతుంది. వెజ్జెస్ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి నేను ముందు వెజ్జెస్ అనేవి టాపింగ్స్ అనేవి ముందు పెట్టి తర్వాత చీజ్ అనేది నేను పైన వేస్తానన్నమాట. మనము ఏవైతే కట్ చేసుకున్నామో వెజ్జెస్, ఆ వెజ్జెస్ ఆ టాపింగ్స్ అన్నిటిని చక్కగా మనము పెట్టుకోవాలన్నమాట. మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. మీకు స్వీట్ కార్న్ కానీ పన్నీర్ కానీ ఇంక మీకు ఏది నచ్చితే అవన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. దాని మీద టాపింగ్స్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ పెట్టుకోవడం అయిపోయింది కదండి. ఈ వెజ్జెస్ పెట్టుకున్న తర్వాత దీని మీదకి నేను చీజ్ కింద ఏం అప్లై చేసుకున్నానంటే అండి, నేను చీజ్ క్యూబ్స్ అనేవి తీసుకున్నాను. మీకు కావాలంటే మొజరెల్లా చీజ్, ఈ చీజెస్ ఉంటాయి కదా, ఆ చీజెస్ కూడా పెట్టుకోవచ్చు. ఈ చీజెస్ పెట్టుకుని మీరు లిడ్ క్లోజ్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో 3 నిమిషాలు మగ్గించాలన్నమాట అండి. అంతే అండి. ఈ 3 నిమిషాలు మగ్గించినట్లయితే మన పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. హోమ్ బేస్డ్ పిజ్జా అనేది చక్కగా బయట మార్కెట్లో కొనాల్సిన అవసరం లేకుండా టేస్టీ టేస్టీ పిజ్జా. నేను పైన చిల్లీ ఫ్లేక్స్ కూడా చల్లానండి. మీ దగ్గర ఆరిగానో ఉంటే వాటిని కూడా పైన జల్లుకోవచ్చు అనమాట. జల్లుకొని చూసారా, వేడి వేడి పిజ్జా రెడీ అయిపోయింది. దీన్ని కట్ చేసుకు తింటే అండి చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. మన చేత్తో మనం వండుకుని మనం తిన్న వంట ఎప్పుడూ కమ్మగానే ఉంటుంది, హెల్తీగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ పిజ్జాని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ వాచ్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు కూడా ఈ పిజ్జాని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేస్తారు కదండి. మరి ఉంటా అండి.